Welcome. ఇవాళ సూపర్ టేస్టీ రెసిపీ kakarakaya fry. కాకరకాయ అనగానే మొహం ఓలా పెట్టేసి మూతి ముడుచుకుంటారు. ఈ పద్ధతిలో ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ మసాలాతో kakarakaya fry చేసి పెట్టారంటేనా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. నేనైతే ఒక్కసారి ట్రై చేయమంటాను, రుచి చూశాక మీరే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. చేదే లేనిది, అన్నంలోకి అద్భుతమైనది. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినన్ని కాకరకాయలు అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ కాకరకాయలతో ఫ్రై చూద్దాం. తీసుకున్న కాకరకాయలన్నిటికీ వాటి తోకల్ని కట్ చేసి వీటికున్న చర్మాన్ని గీరేయాలి. చూడండి, ఈ విధంగా స్కిన్ మొత్తం పీల్ చేసిన తర్వాత వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయలో గింజలు, లేత గింజలు అయితే వాటిని కూడా కట్ చేసి ఫ్రైలో వేసుకోవచ్చు. అవి వేగి టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ ముదురు గింజలు అయితే వాటిని పక్కకు తీసేసుకోవచ్చు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వేగుతాయి, చేదు లేకుండా కూడా ఉంటాయి. చూడండి, ఈ మాత్రం సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదు, ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. వేసిన ఆవాలను మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడించాలి. ఆ తర్వాత తీసుకున్న కాకరకాయలకు సరిపడా 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కాకరకాయ ముక్కలు ఏ సైజులో అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామో అదే సైజులో కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేసి వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఈ ఫ్రైలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే ఇవి బాగా ఎర్రగా వేగి రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ మాత్రం ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కాకరకాయ ముక్కలతో పాటు వేగి ఎర్రగా తయారవుతాయి. కాకరకాయ ముక్కలతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మల్ని కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రైలో వేగి క్రిస్పీగా తయారయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ కాకరకాయ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయ ముక్కలు మెత్తగా ఉడికేలోపు ఇందులోకి సూపర్ టేస్టీగా ఉండే మసాలా పొడి రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకున్న కాకరకాయలకు సరిపడా ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని తొక్కతో సహా వేసుకోవాలి. వీటితో పాటు ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఒక 13-14 దాకా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఫ్రైలో మసాలా ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసేవన్నీ ఇంకొంచెం వేసుకోవచ్చు. కారం తీసుకున్న కాకరకాయలను బట్టి తినగలిగే కారంను బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసి వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అయితే రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ మసాలా గ్రైండ్ చేసేలోపు కాకరకాయ ముక్కలు కూడా బాగా వేగిపోయి ఉంటాయి, చూసేద్దాం.
ఒకవైపు మసాలా పౌడర్ గ్రైండ్ చేసుకుంటూనే ఈ కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా ఉడికాయి అనుకున్నాక ఈ స్టేజ్లో హై ఫ్లేమ్లో ఉంచి ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో ఉన్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. చూడండి, కాకరకాయ ముక్కలతో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా ఎర్రగా వేగాలి. ఆ తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసిన ఈ మసాలా పౌడర్ కాకరకాయ ముక్కల్లో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఫ్లేవర్స్ మొత్తం కాకరకాయ ముక్కలకి పట్టి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. ఇందులో వేసిన మసాలా వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్గా కొత్తిమీర రెమ్మలు వేసి ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ kakarakaya fry చేదే లేదు. ఇందులో ఉన్న మసాలాతో రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటుంది. ట్రై చేయండి, తెలుస్తుంది ఎంత బాగుందో. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.